మరి దేనికే ఇది?
టమాటా పచ్చడి సన్ని, అట్లోకి టమాటా పచ్చడి సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. టమాటాలని ముందుగా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నందువల్ల ఉపయోగం ఏంటంటే బాగా ఉడికిద్ది అనమాట, బాగుంటుంది పచ్చడి. కొంతమంది టమాటాలు టమాటాలు వేస్తారు, కానీ అలా బాగా అది ఉడకదనమాట మంచిగా. ఇట్లయితే బాగుంటుంది, ఆయిల్ అంతా పోతుంది లోపలికి. టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని పచ్చిమిరకాయని ఇలా ఇరిపి వేసుకోవాలి. ఈరోజు పచ్చడి వచ్చి దోశలోకి టమాటాలు పచ్చిమిరకాయల పచ్చడి. రండి ఫ్రెండ్స్ తిందాం. మీలో ఎంతమందికి టమాటా పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీసేస్తున్నాను, ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసి మంచిగా వేపుకొని మిక్సీ పట్టుకునే వాళ్ళు మిక్సీ పట్టుకోవచ్చు, రోట్లో నూరుకునే వాళ్ళు రోట్లో నూరుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయిల్ వేసి వేపుకొని కొంచెం వెల్లుల్లిపాయ, చింతపండు, ఉప్పు, జీలకర్ర వేసి నూరుకొని దోశలో వేసుకొని తింటంటే నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీలో టమాటా పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. ఉప్పు, జీలకర్ర.
ఇంకా ఆపు.